Telemedicine అనేది HealthCare డెలివరీ యొక్క ఒక రూపం. ఇది వీడియో కాల్లు, ఫోన్ కాల్లు లేదా మెసేజింగ్ యాప్ల వంటి టెలికమ్యూనికేషన్ టెక్నాలజీని ఉపయోగించి రిమోట్గా Healthcare ప్రొవైడర్లను సంప్రదించడానికి రోగులను అనుమతిస్తుంది. Telemedicine ద్వారా రోగులు వైద్యుని కార్యాలయం లేదా ఆసుపత్రికి వ్యక్తిగతంగా సందర్శించాల్సిన అవసరం లేకుండా వైద్య సలహా, రోగ నిర్ధారణ, చికిత్స సిఫార్సులు మరియు ప్రిస్క్రిప్షన్లను కూడా పొందవచ్చు. ఈ విధానం ఆరోగ్య సంరక్షణకు యాక్సెస్ను మెరుగుపరుస్తుంది, ప్రత్యేకించి రిమోట్ లేదా అండర్సర్డ్ ఏరియాల్లో ఉన్న వ్యక్తులకు మరియు ఇంటర్నెట్ కనెక్షన్తో ఎక్కడి నుండైనా సంప్రదింపులను ప్రారంభించడం ద్వారా సౌలభ్యాన్ని మెరుగుపరుస్తుంది. భారతదేశంలో Telemedicine యొక్క ఆగమనం ప్రతి పౌరునికి ఆరోగ్య సంరక్షణ సౌలభ్యం మరియు సౌలభ్యాన్ని విప్లవాత్మకంగా మారుస్తోంది. Telemedicine వ్యక్తులు తమ ఇళ్ల సౌలభ్యం నుండి అర్హత కలిగిన ఆరోగ్య సంరక్షణ నిపుణులతో సంప్రదించడానికి అనుమతిస్తుంది, సమయం తీసుకునే మరియు తరచుగా భయపెట్టే ఆసుపత్రి సందర్శనల అవసరాన్ని తగ్గిస్తుంది. Telemedicine ప్లాట్ఫారంలు లేదా యాప్ల ద్వారా వినియోగదారులు కేవలం కొన్ని క్లిక్లతో అపాయింట్మెంట్లను షెడ్యూల్ చేయవచ్చు, లక్షణాలను చర్చించవచ్చు, వైద్య సలహాలను స్వీకరించవచ్చు మరియు ప్రిస్క్రిప్షన్లను కూడా పొందవచ్చు. ఆరోగ్య సంరక్షణ డెలివరీకి ఈ పరివర్తన విధానం ముఖ్యంగా వైద్య సదుపాయాలకు పరిమిత ప్రాప్యతతో మారుమూల ప్రాంతాల్లో నివసించే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇటీవలి సంవత్సరాలలో Telemedicine సంప్రదింపులు 300% పైగా పెరగడంతో ఈ సాంకేతికత వేగంగా ఆమోదం పొందుతోంది మరియు మిలియన్ల మంది భారతీయుల రోజువారీ జీవితంలో అంతర్భాగంగా మారుతోంది. Telemedicine సామాజిక మరియు ఆర్థిక సందర్భాలలో, ముఖ్యంగా ప్రస్తుత రోజుల్లో ముఖ్యమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు, భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలో ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలకు ప్రాప్యత పరిమితంగా ఉంది. Telemedicine ప్రజలు ప్రయాణ అవసరం లేకుండా పట్టణ ప్రాంతాల్లో ఉన్న నిపుణులను సంప్రదించడానికి వీలు కల్పిస్తుంది. 2. సౌలభ్యం మరియు సమయాన్ని ఆదా చేయడం. Telemedicine రోగులు ఎక్కువ దూరం ప్రయాణించి రద్దీగా ఉండే క్లినిక్లలో వేచి ఉండాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది, సమయాన్ని ఆదా చేస్తుంది మరియు అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. ఇది ముఖ్యంగా బిజీ షెడ్యూళ్లు ఉన్న వ్యక్తులకు లేదా వృద్ధులు లేదా వికలాంగులు వంటి ప్రయాణంలో ఇబ్బంది ఉన్న వారికి ఉపయోగకరంగా ఉంటుంది. 3. ఖర్చు ప్రభావం. Telemedicine రోగులకు మరియు ఆరోగ్య సంరక్షణ ప్రదాతలకు ఆరోగ్య సంరక్షణ ఖర్చులను తగ్గిస్తుంది. భౌతిక అవస్థాపన అవసరాన్ని తగ్గించడం మరియు పరిపాలనా ప్రక్రియలను క్రమబద్ధీకరించడం ద్వారా Telemedicine ఖర్చును ఆదా చేస్తుంది. అదనంగా, రోగులు వ్యక్తిగత సందర్శనలకు సంబంధించిన రవాణా మరియు సంబంధిత ఖర్చులపై డబ్బును ఆదా చేస్తారు.
4. మెరుగైన కంటిన్యూటీ ఆఫ్ కేర్. Telemedicine రోగులు మరియు ఆరోగ్య సంరక్షణ ప్రదాతల మధ్య కొనసాగుతున్న కమ్యూనికేషన్ను సులభతరం చేస్తుంది. ఇది మెరుగైన సంరక్షణ కొనసాగింపుకు దారితీస్తుంది. రోగులు తమ వైద్యులను మరింత సులభంగా అనుసరించవచ్చు. ఇది దీర్ఘకాలిక పరిస్థితుల నిర్వహణ మరియు నివారణ సంరక్షణను మెరుగుపరచడానికి దారితీస్తుంది. డయాబెటిస్ లేదా హైపర్టెన్షన్ను నిర్వహించడం వంటి క్రమమైన పర్యవేక్షణ అవసరమైన సందర్భాల్లో ఇది చాలా కీలకం. 5. అత్యవసర ప్రతిస్పందన మరియు విపత్తు నిర్వహణ. అత్యవసర పరిస్థితులు లేదా ప్రకృతి వైపరీత్యాల సమయంలో బాధిత జనాభాకు సకాలంలో వైద్య సహాయం అందించడంలో Telemedicine కీలక పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకు, Telemedicine ప్లాట్ఫారంలు రోగులను రిమోట్గా ట్రయాజ్ చేయడానికి, ప్రాథమిక చికిత్స మార్గదర్శకాలను అందించడానికి మరియు అత్యవసర ప్రతిస్పందనలను సమర్థవంతంగా సమన్వయం చేయడానికి వైద్యులను ఎనేబుల్ చేస్తాయి. ఉదాహరణలు: COVID-19 మహమ్మారి. COVID-19 మహమ్మారి సమయంలో వైరస్కు గురికావడాన్ని తగ్గించడానికి మరియు సంరక్షణ కొనసాగింపును నిర్ధారించడానికి Telemedicine స్వీకరణలో పెరుగుదలను చూసింది. అనేక ఆరోగ్య సంరక్షణ ప్రదాతలు COVID-19 కేసులను నిర్ధారించడానికి మరియు నిర్వహించడానికి Telemedicine సేవలను అందించారు. అలాగే ఇతర ఆరోగ్య సంరక్షణ అవసరాలను రిమోట్గా పరిష్కరించారు. టెలిసైకియాట్రీ. Telemedicine ద్వారా అందించబడే మానసిక ఆరోగ్య సేవలు చాలా ప్రబలంగా మారాయి, అనేక ప్రాంతాలలో మానసిక ఆరోగ్య నిపుణుల కొరతను పరిష్కరిస్తుంది. భారతదేశంలోని ఎప్సైక్లినిక్ వంటి ప్లాట్ఫారంలు ఆన్లైన్ కౌన్సెలింగ్ మరియు థెరపీ సెషన్లను అందిస్తాయి, అవసరమైన వ్యక్తులకు మానసిక ఆరోగ్య సంరక్షణకు ప్రాప్యతను మెరుగుపరుస్తాయి. రిమోట్ మానిటరింగ్. ధరించగలిగిన పరికరాలు మరియు రిమోట్ మానిటరింగ్ టెక్నాలజీలు రోగులు వారి ఆరోగ్య పారామితులైన హృదయ స్పందన రేటు, రక్తపోటు మరియు గ్లూకోజ్ స్థాయిలను ట్రాక్ చేయడానికి మరియు అవసరమైనప్పుడు రిమోట్ పర్యవేక్షణ మరియు జోక్యం కోసం ఈ డేటాను ఆరోగ్య సంరక్షణ ప్రదాతలతో పంచుకోవడానికి అనుమతిస్తాయి. ఉదాహరణకు, మెడ్ట్రానిక్ కేర్లింక్ సిస్టమ్ కార్డియాక్ పరికరాలను కలిగి ఉన్న రోగులను రిమోట్ పర్యవేక్షణ కోసం వారి ఆరోగ్య సంరక్షణ ప్రదాతలకు డేటాను ప్రసారం చేయడానికి వీలు కల్పిస్తుంది, తరచుగా క్లినిక్ సందర్శనల అవసరాన్ని తగ్గిస్తుంది. మొత్తం మీద, Telemedicine ఆరోగ్య సంరక్షణ సవాళ్లను పరిష్కరించడంలో, ఆరోగ్య ఈక్విటీని ప్రోత్సహించడంలో మరియు వివిధ సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులలో రోగి ఫలితాలను మెరుగుపరచడంలో విలువైన సాధనంగా ఉద్భవించింది.